మాకు ఎందుకు చూడం?
ఆ, ఎట్లా అనిపిస్తుంది మరి? రీతు బయటకు వచ్చిన తర్వాత ఏమో అన్ఫేర్ అంటున్నారు.
ఆ లైట్ కానీ ఇమ్మానుయేల్ అన్న గెలుస్తాడు అయితే కన్ఫర్మ్.
ఆ, ఎందుకు బ్రో అందరు ఇమ్మానుయేల్ ఇమ్మానుయేల్ అంటున్నారు?
అరే ఆయన ఎంత మంచి కమెడియన్ ప్లస్ మంచి ప్లేయర్, గేమ్ చూస్తలేవు అక్క నువ్వు?
ఉమ్, ఉమ్,
ఆయన కన్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, బిగ్ బాస్ లోకి వెళ్ళి బయటికి వస్తాడు గెలిచి.
ఉమ్, ఉమ్. మరి తనతో పాటు మిగతా తనుజ గాని కళ్యాణ్ గాని వీళ్ళందరూ ఉన్నారు.
వాళ్ళంతా లైట్, ఇమ్మానుయేల్ అన్ననే గెలుస్తాడు.
సో తనుజే కప్ విన్నర్ అంటున్నారు కదా, మరి కప్ కొడితే తనుజనే అంటున్నారు, దానికి మీరు ఏమంటారు?
కొడితే కొడుతుందేమో కానీ మేము ఇమ్మానుయేల్ అన్న గెలవాలని చూస్తున్నాం. అన్న గెలిచేలాగా మేము చేసుకుంటాం అంతే.
కప్పున్నా లేకున్నా పర్వాలే, అంతేనా?
అన్న గెలవాలా,
సో ఇమ్మానుయేల్ కన్నింగ్ ఫేక్ అని అంటున్నారు కదా, దానికి మీరు ఏమంటారు మరి?
ఆయన దిల్సే సాఫ్ ఉంటాడు అక్క, ఆయన గెలవాలని మేము అనుకుంటున్నాం, గెలుస్తాడు.
సో అక్కడ ఫేక్ కనిపిస్తున్నారు కదా, ఫ్లిప్ అవ్వడం, అలా కన్నింగ్ గా తనుజ టార్గెట్ చేయడం, అదంతా మీకు ఎలా అనిపిస్తుంది?
అదంతా ఆయన అక్కతో టైం పాస్ చేస్తుండే కదా, ఫ్రెండ్ లెక్క.
మైక్ దగ్గర పెట్టుకో బ్రో.
వణుకుతున్నాడు మొన్న పాపం.
టైం పాస్ చేస్తున్నారు.
చివరికి వెళ్తున్నావా? అవ్వద్దు.
ఉమ్.
కళ్యాణ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
కళ్యాణ్ లైట్ అక్క, మంచిగానే ఆడుతుండు, గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కానీ ఇమ్మానుయేల్ అని గెలవాల.
ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు సంజ సంజన ఊ అంటే బయటికి వెళ్ళిపోతా, డోర్స్ ఓపెన్ చేయండి ఓపెన్ చేయండి అంటుంది కదా, సో ఆమెను పంపించడం బెటర్ అంటారా లేదా ఉంచితేనే బెటర్ అంటారా?
అంటే వెళ్ళిపోవడం అంటే అది కాదు కానీ ఎంతవరకు ట్రై చేస్తో అంతవరకు ట్రై చేసి బయటికి వెళ్ళిపోతే మంచిది. ఎట్లన్నా పబ్లిక్ తీసేద్దామని చూస్తారు కానీ పోయేట్లా పోతూనే ఉంటది. మా అట్లా వదిలేసి అలా లైట్.
కానీ ఆవిడ వల్లే కొంచెం బిగ్ బాస్ లో స్టార్టింగ్ లో బిగ్ బాస్ హౌస్ లో టిఆర్పి అదే టిఆర్ అయింది, టిఆర్పి లేచిందని అంటున్నారు.
టీఆర్పీ
మరి ఆవిడ పోతే ఎట్లా ఉంటది?
అంటే ఇప్పుడు సీజన్ నైన్ నడుస్తుంది అంటే సంజన వాళ్ళనే అంటున్నారు, దానికి ఏమంటారు?
ఉమ్.
అన్నోళ్ళు ఏమన్నా అనుకుంటారు, మనం ఉన్న మాట మీద నించితే చాలక్క,
అంటే మీకు ఎలా అనిపించింది అంటే సీజన్ నైన్ లో ఇప్పుడు టాపిక్ మార్చింది కానీ ఏదైనా టాస్క్ పరంగా కానీ ఏదైనా సరే సంజన గారే కదా, సో దా- అలా అనిపించింది మీకు?
అట్లా ఏమనిపించలే.
మీరు ఒక్క ఇమ్మానుయేల్ గేమే చూస్తారా?
అందరు చూస్తాం కానీ అలా నచ్చేటోళ్ళకే మనం సపోర్ట్ చేసేది.
ఇమ్మానుయేల్ అసలు ఏం ఆడట్లేదంట గేమ్. ఇమ్మానుయేల్ ఏం గేమ్ ఆడట్లేదు అని చెప్పి చెప్తున్నారు చాలా మంది.
అవునా?
మళ్ళీ ఏమంటది?
హేటర్స్ ఉంటారు, ఎన్ననే చెప్తారు. ఆడేటోళ్ళ గురించి మనం సపోర్ట్ చేసుకునేటోళ్ళు చేస్తూనే ఉంటాం మనం, అంతే.
అంత బ్యాక్ సపోర్ట్ తీసుకొని ఆడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు.
బ్యాక్ సపోర్ట్ ఏముందన్న, గేమ్ చూస్తున్నావు కదా, నీకు తెలియదా?
ఉమ్.
సో ఒక కమీడియన్ కప్పు కొడతారని మీరు అనుకుంటున్నారా?
కమెడియన్ ఇప్పటికి కప్పు కొట్టలేదు ఆక,
ఎవరు కొట్టారు?
జబర్దస్త్ లో కొట్టిండు కదా మస్తు సార్లు.
అక్కడే కాదు బిగ్ బాస్ హౌస్ లో అనేది.
బిగ్ బాస్ లో ఇప్పుడు కొట్టి చూపిస్తాడు చూడు,
Okay
so cup వస్తుంది అంటారు ఇమ్మానుయేల్ అయితే.
వస్తుంది.
okay done, thank you.